మన టీమిండియా మహిళల vice captain, star opener Smriti Mandhana engage అయిపోయింది. అది కూడా ఎలా అంటే సూపర్ క్యూట్గా. తన టీమ్ మేట్స్ జెమీమా, శ్రేయాంక, రాధ, అరుంధతితో కలిసి ఇన్స్టాగ్రామ్ రీల్ పెట్టింది. లగే రహో మున్నాభాయ్ ఫేమస్ పాటకి అదిరిపోయే డ్యాన్స్, చివర్లో మంధాన చెయ్యి ఎత్తి షైనీ ఎంగేజ్మెంట్ రింగ్ చూపించింది. బస్, ఇంటర్నెట్ మొత్తం ఒక్కసారిగా బాంబ్ పేల్చినట్టయింది. ఈ రీల్ ఇప్పుడు వైరల్, లక్షల్లో వ్యూస్. ఎవరితో ఎంగేజ్మెంట్ అంటే సింగర్ పలక్ ముచ్చల్ సోదరుడు, మ్యూజిక్ కంపోజ్ డైరెక్టర్ పలాష్ ముచ్చల్. ఇద్దరు గత ఐదు ఆరేళ్ల నుంచి సీక్రెట్గా డేటింగ్లో ఉన్నారు. ఇప్పుడు అధికారికంగా ఎంగేజ్ అయ్యారు. వివాహం కూడా ఖరారైంది. నవంబర్ ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఐదున మహారాష్ట్రలోని సంగ్లీలో గ్రాండ్ వెడ్డింగ్ జరగనుంది. ప్రధాని మోడీ కూడా లేఖ రాసి శుభాకాంక్షలు తెలిపారు. సచిన్, కోహ్లీ, అనుష్క నుంచి అందరూ విషెస్ పంపుతున్నారు. క్రికెట్లో వరల్డ్ కప్ గెలిచి, పర్సనల్ లైఫ్లో ఎంగేజ్ అయ్యి smriti mandhana ఇప్పుడు డబుల్ ధమాకా సెలబ్రేషన్లో ఉంది. కంగ్రాట్స్ స్మృతి అండ్ పలాష్. మీ లవ్ స్టోరీ ఎప్పుడు ఇలానే సూపర్ హిట్ అవ్వాలి అని విష్ చేద్దాం.